డాక్టర్ శ్రీనివాస్ కేసు మీరు దర్యాప్తు చేస్తున్నారని ఏసీ చెప్పారు అన్నాడు డిటెక్టివ్ యుగంధర్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గదిలోకి వెళ్ళి. కూర్చోండి యుగంధర్. అవును, నేనే దర్యాప్తు చేశాను. మీకేమిటి ఆ కేసులో ఇంట్రెస్టు? అడిగాడు ఇన్స్పెక్టర్. డాక్టర్ శ్రీనివాస్ భార్య పార్వతీదేవి నన్ను దర్యాప్తు చేయమని, నిజం తెలుసుకోమని కోరింది. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు నవ్వాడు. తెలుసుకోవడానికి మీరు దర్యాప్తు చేయడానికి ఏమీ లేదు, చాలా సింపుల్ కేసు అన్నాడు. అలాగా, వివరాలు చెబుతారా? అడిగాడు యుగంధర్. డాక్టర్ శ్రీనివాస్కి జయంతి అనే అమ్మాయితో ఎనిమిది నెలల క్రితం పరిచయం అయింది. ఆ జయంతి సిటీ కాలేజీలో బిఏ ఫైనల్ చదువుతోంది. హాస్టల్లో ఉంటోంది. ఆ అమ్మాయి తండ్రి మధురలో వ్యాపారస్తుడు, బాగా డబ్బున్న వాళ్ళు. ఒకరోజు సాయంకాలం జయంతి త్యాగరాయ నగరంలో డాక్టర్ శ్రీనివాస్ క్లినిక్ ముందు రోడ్డు మీద కాలు జారి పడిందట. సరిగ్గా ఆ సమయానికి శ్రీనివాస్ క్లినిక్లోంచి బయటకు వస్తున్నాడట. వెంటనే శ్రీనివాస్ జయంతి కాలు పరీక్ష చేసి కట్టుకట్టేందుకు తన క్లినిక్లోనికి తీసుకువెళ్ళాడట. అలా ఆ వేళ డాక్టర్కి జయంతికి పరిచయం అయింది. ఆ తర్వాత కాలికి కట్టుకట్టించుకునేందుకు జయంతి డాక్టర్ క్లినిక్లోకి రోజు సాయంకాలం వచ్చేదట. అలా ప్రారంభమైంది వాళ్ళ స్నేహం. మధ్య వయస్కుడు, ముగ్గురు పిల్లల తండ్రి అయిన శ్రీనివాస్లో జయంతికి ఏం ఆకర్షణ కనబడిందో మనకు తెలియదు కానీ వారం రోజుల్లోపున డాక్టరు జయంతి ప్రేయసీ ప్రియులయ్యారు అని గుక్క తిప్పుకోకుండా చెప్పాడు ఇన్స్పెక్టర్. ఈ వివరాలన్నీ మీకు ఎవరు చెప్పారు? నర్సు ఎమిలీ చెప్పింది. భార్యకు తెలియకుండా తన ప్రేమ కలాపం చాలా రహస్యంగా ఉంచడానికి డాక్టర్ శ్రీనివాస్ ప్రయత్నం చేశాడట. నర్సు ఎమిలీ కూడా పార్వతితో చెప్పలేదు. జయంతి హాస్టల్లో ఉంటుంది కదా, విచ్చలవిడిగా డాక్టర్తో తిరుగుతూ ఉంటే హాస్టల్లో మ్యాట్రన్ ఊరుకుందా? డాక్టర్ శ్రీనివాస్తో స్నేహమైన పది రోజుల తర్వాత జయంతి హాస్టల్లోంచి వచ్చేసింది. మైలాపూర్లో స్నేహితుల ఇంట్లో ఉంది. మరి ఆమె తండ్రి అడగలేదు ఎందుకు హాస్టల్లోంచి వచ్చేసావని? హాస్టల్ భోజనం తనకి పడలేదని, తన స్నేహితురాలింట్లో ఉంటానని, నెలకింత అని వాళ్ళకి డబ్బిస్తానని తండ్రికి ఉత్తరం రాస్తే ఆ పెద్ద మనిషి కూతురు రాసింది నమ్మి సరే అన్నాడు. ఎవరా స్నేహితురాలు? డాక్టర్ స్నేహితులా, జయంతి స్నేహితులా? పెళ్లి కాని పిల్ల అలా తిరిగితే వాళ్ళు ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళు డాక్టర్ స్నేహితులు, విచిత్రమైన దంపతులు. నీతిని గురించి, స్త్రీ పురుషుల సంబంధం గురించి వాళ్ళ అభిప్రాయాలు అవకతవకగా ఉన్నాయి. డాక్టర్కి ఆ అమ్మాయికి ఇష్టమైతే వాళ్ళు సుఖంగా ఉండడానికి ఎవరూ అభ్యంతర పెట్టకూడదని వాళ్ళ అభిప్రాయం అట. వాళ్ళకి ఏమీ పట్టలేదు. నా అనుమానం జయంతి నెలకిచ్చే ఎనభై రూపాయలకి ఆశపడ్డారని. వాళ్ళు ఎవరు? అతనికేం ఉద్యోగం? అడిగాడు యుగంధర్. ఆయన పేరు సుబ్బరామయ్య, రిటైర్డ్ అయిన హెడ్ క్లర్కు. అతని భార్య కొన్నాళ్లపాటు ఉద్యోగం చేసి అనారోగ్యం వల్ల ఉద్యోగం మానేసింది. వాళ్ళకి పిల్లలు లేరు. అతని పింఛన్ డబ్బు వాళ్ళ జీవనాధారం.
యుగంధర్ తల ఊపి, డాక్టర్ శ్రీనివాస్ జయంతి అనే అమ్మాయిని ప్రేమించాడు. సుబ్బరామయ్య పుణ్యమా అంటూ ఆ అమ్మాయిని వాళ్ళింట్లో అట్టే పెట్టి గుట్టుగా ప్రణయం సాగిస్తున్నాడు. అటువంటప్పుడు తను ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలి? అడిగాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు కాస్త విసుగ్గా యుగంధర్ని చూసి, ఆత్మహత్య చేసుకునే వాళ్ళందరూ ఆ సమయంలో మనసు స్థిమితంగా లేకే చేసుకుంటారు అని మీకు తెలుసు. తన భార్యకి పిల్లలకి అపచారం చేస్తున్నాననే చింతతోనో లేక ఆ జయంతి అతన్ని ఏదో చిక్కుల్లో పెట్టడం వల్ల అతను ఆత్మహత్య చేసుకుని ఉంటాడు అన్నాడు. జయంతి ఏమంది? డాక్టర్ శ్రీనివాస్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడంది? అడిగాడు యుగంధర్. జయంతి కనపడడం లేదు చెప్పాడు ఇన్స్పెక్టర్ చల్లగా. వాట్? జయంతి కనపడడం లేదా? ఏమైంది? అడిగాడు యుగంధర్ ఆశ్చర్యంతో. డాక్టర్ శ్రీనివాస్ ఆత్మహత్య చేసుకున్న రాత్రి నుంచి జయంతి కూడా కనపడడం లేదు. ప్లీజ్ వివరంగా చెప్పండి. ఏముంది చెప్పడానికి? డాక్టర్ శ్రీనివాస్ మరణించింది జూలై ఎనిమిదో తేదీ. అదే రోజు ఎనిమిది గంటలకి తను ఊరికి వెళ్ళిపోతున్నానని సుబ్బరామయ్యకి అతని భార్యకి చెప్పి సామాన్లన్నీ సర్దుకుని జయంతి వెళ్ళిపోయిందట. తండ్రింట్లో లేదా? లేదు, అక్కడకు వెళ్ళలేదు. పాపం ఆ తండ్రి చాలా కంగారుగా ఉన్నాడు. సుబ్బరామయ్య ఇంటి నుంచి ఒక్కతే వెళ్ళిందా? ఎలా వెళ్ళింది? ట్యాక్సీలోనా? అవును, ట్యాక్సీ డ్రైవర్ని పట్టుకున్నాం. జయంతిని ఆ రాత్రి ఎనిమిది గంటలకి సెంట్రల్ స్టేషన్లో దింపానని చెప్పాడు. ఏ ఊరికి టికెట్ కొంది తెలియలేదా? లేదు, మూడో క్లాసు టికెట్ కొనుండాలి. బుకింగ్ క్లర్క్ చెప్పలేకపోయాడు. దీన్ని బట్టి డాక్టర్ శ్రీనివాస్కి జయంతికి ఏదో తగాదా వచ్చిందని, అందువల్లే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని నేను అనుకుంటున్నాను. I am sorry, అలా ఊహించడం నా నైజం కాదు ఇన్స్పెక్టర్. ఈ కేసును గురించిన వివరాలు రాసిన రిపోర్ట్ ఉందా మొదటి నుంచి? అంటే యాక్సిడెంట్కి సంబంధించిన వివరాలన్నీ. ఓఎస్, ఇక్కడే నా బల్ల సొరుగులోనే ఉంది అంటూ ఇన్స్పెక్టర్ ఒక పొడుగాటి కవర్ తీసి యుగంధర్కిచ్చాడు. మళ్ళీ వస్తాను అన్నాడు యుగంధర్ లేచి నిలబడి. ప్లీజ్ యుగంధర్, సులభంగా ముక్కుకి సూటిగా ఉన్న కేసుని దయచేసి కలగాపులగం చేయకండి అన్నాడు ఇన్స్పెక్టర్ నవ్వుతూ. డాక్టర్ శ్రీనివాస్ మరణం గురించిన పోలీస్ రిపోర్ట్ అంతా చదివి కాగితాలు మడిచి బల్ల మీద పెట్టాడు రాజు. ఏమంటావ్? అడిగాడు యుగంధర్ తన అసిస్టెంట్ని. యాక్సిడెంట్ మాత్రం కాదు, అంతవరకు నిశ్చయంగా చెప్పొచ్చు అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపాడు. ఇటువంటి విషయాల్లో పోలీసులు పోరబడరు. నిస్సందేహంగా యాక్సిడెంట్ మాత్రం కాదని తేలుతోంది. ఇక మిగిలింది హత్య, ఆత్మహత్య అనేది అన్నాడు యుగంధర్. యాక్సిడెంట్ గురించి రిపోర్ట్ ఇచ్చిన రాజయ్యగారికి కనిపించిన మనిషి గురించి పోలీసులకేమీ తెలియలేదు. అతనెవరో యాక్సిడెంట్ చూసినా ఎందుకు రిపోర్ట్ చేయలేదో తెలిస్తే బావుంటుంది అన్నాడు రాజు. జయంతి ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? తండ్రికి తెలియకుండా ఎక్కడికి పారిపోయి ఉంటుంది? ఎందుకు పారిపోయింది? మనిషి కనిపించకుండా ఎలా మాయమవుతుంది అన్నాడు యుగంధర్. అవును, ఒకవేళ డాక్టర్ శ్రీనివాస్తో ఆమెకి తగాదా వచ్చినా తండ్రికి తెలియజేయకుండా ఊరు విడిచి ఎక్కడికో పారిపోవలసిన అవసరం ఏముంది అన్నాడు రాజు. అంతలో కాలింగ్ బెల్ చప్పుడైంది. రాజు వెళ్ళి నిమిషంలో తిరిగొచ్చి, జయంతి తండ్రి రాఘవన్ పిలవనా అని అడిగాడు యుగంధర్ని. ఈరోజే ఆమె తండ్రి మనల్ని కలుసుకోవడానికి రావడం కేవలం కాకతాళీయమా అన్నాడు యుగంధర్.
రాజు భుజం చరిచి వెళ్ళి రాఘవంతో పాటు గదిలోకొచ్చాడు. కూర్చోండి అన్నాడు యుగంధర్. నమస్కారం. మా జయంతి జాడ ఏమైనా తెలిసిందా అని కనుక్కోవడానికి నేను ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని కలుసుకున్నాను. మీరు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారని, డాక్టర్ గారి భార్య మిమ్మల్ని సహాయం కోరిందని చెప్పారు. నేను కూడా వచ్చి మిమ్మల్ని కలుసుకుని అని గొంతు సవరించుకున్నాడు. గొంతు బొంగురుపోయింది, వణుకుతోంది. అయ్యా యుగంధర్ గారు, మాకొక్కతే కూతురు, చాలా గారాబంగా పెంచాం. అది కనిపించకుండా పోయేసరికి నా భార్య మంచాన పడింది. నేను వ్యాపారం కట్టిపెట్టి వారం రోజులుగా ఈ ఊళ్ళోనే ఉంటున్నాను. యుగంధర్ గారు, ఎలాగైనా మా అమ్మాయి ఎక్కడుందో తెలుసుకోవాలి, ప్లీజ్ అన్నాడు రాఘవన్. పోలీసులు ఆమె జాడలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారుగా, కంగారు పడకండి. పోలీసులు అసమర్థులని నేను అనడం లేదు. వాళ్ళకెన్నో కేసులుంటాయి, వాటిలో ఇదొకటి. ఆ అమ్మాయి మా దగ్గరికి రావడానికి భయపడుతుందేమో, పల్లెత్తు మాట అనందాన్ని నచ్చజెప్పి తీసుకురండి రాఘవన్ వేడుకుంటున్నాడు. మీ అమ్మాయి జాడలు నాకు తెలిస్తే తప్పకుండా మీకు చెబుతాను. దయచేసి ఒకటి రెండు ప్రశ్నలకు జవాబులు చెబుతారా? అడగండి అన్నాడు రాఘవన్. మీ అమ్మాయి హాస్టల్ నుంచి వెళ్ళిపోయి ఎవరింట్లోనూ ఉంటే మీకు అనుమానం కలగలేదా? లేదండి, లేదు. అటువంటి అనుమానం కలిగుంటే వెంటనే వచ్చి జయంతిని చదువు మానిపించి ఇంటికి తీసుకువెళ్ళిపోయేవాణ్ణి. ఆమె తరచూ మీకు ఉత్తరాలు రాసేదా? ఈ ఆరు నెలలుగా అట్టే రాయడం లేదు. అప్పుడప్పుడు కులాసాగా ఉన్నానని ఒక పోస్ట్ కార్డు రాసేది. చదువులో తీరిక లేకుండా ఉన్నదనుకున్నామే కానీ ఇటువంటి వ్యవహారంలో ఇరుక్కున్నదని మేము అనుకోలేదు. మీ బంధువులకి వెళ్ళిందేమో కనుక్కున్నారా? ఆ, ఎవరింటికి వెళ్ళలేదు. కాలేజీలో స్నేహితురాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో? లేదు, ఆ విషయము విచారించాం. సరేనండి రాఘవన్ గారు, నేను ఈ కేసు దర్యాప్తు చేస్తున్నానుగా, మీ అమ్మాయి విషయం తెలిస్తే చెబుతాను. అలా కాదు, మా అమ్మాయి విషయం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని మీరు దర్యాప్తు చేయాలి. మీ ఫీజుని నేను ఇస్తాను. యుగంధర్ నవ్వాడు. సరే, మీ అడ్రస్ ఇచ్చి వెళ్ళండి అన్నాడు. చింతాద్రిపేటలో ఒక ఇరుకు సందులో వీధిలో కొన్న కటకటాల ఇల్లది. మిస్ ఎమిలీ క్వాలిఫైడ్ నర్సు అని బోర్డుంది. రాజు తలుపు తట్టగానే యాభై ఏళ్ల స్త్రీ వచ్చి తలుపు తీసి తళతళా మెరుస్తున్న కారుని, కారు తలుపు దగ్గర నిల్చున్న యుగంధర్ని ఆశ్చర్యంతో చూసి ఎవరు అని అడిగింది. మిస్ ఎమిలీ మీరేనా అడిగాడు రాజు. ఆమె తల ఊపింది. డాక్టర్ శ్రీనివాస్ గారి మరణం గురించి ఆయన భార్య పార్వతీదేవి తరపున దర్యాప్తు చేస్తున్నాం. డిటెక్టివ్ యుగంధర్ని మీ సహకారం కోరుతున్నాను అన్నాడు యుగంధర్ మెట్ల దగ్గరికి వెళ్ళి. రండి అని తలుపు తీసి లోపలికి తీసుకెళ్లి పేము కుర్చీలు చూపించింది ఎమిలీ. డాక్టర్ శ్రీనివాస్ గారు మరణించడం గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఆయన ఆత్మహత్య చేసుకున్నారని అంటారా? అడిగాడు యుగంధర్. బాగా నెరిసిన జుట్టు సన్నగా పొడుగ్గా ఉంది. తెల్లని చీర, తెల్లని జాకెట్టు, చేతికి గడియారం, ఒళ్ళో ఒంటి వరుస హారం, హారానికి క్రాస్ పెండెంటు. సహనము, ఔదార్యము, మంచితనం ఆమె కళ్ళల్లో గోచరిస్తున్నాయి. ఏమో, నేనెలా చెప్పగలను అంది. మీరు ఎన్నాళ్ళ నుంచి డాక్టర్ శ్రీనివాస్ వద్ద పనిచేస్తున్నారు? ఎనిమిదేళ్లుగా. ఎనిమిదేళ్లు పనిచేసిన తర్వాత ఆయన తత్వం గురించి మీకేమీ తెలీదా? అడిగాడు యుగంధర్.
నేను ఇరవై తొమ్మిదేళ్ల నుంచి నర్సుగా పనిచేస్తున్నాను. ఎవరెవరు ఎప్పుడు ఏం చేస్తారో చెప్పడం కష్టమని, ఎవరి నైజము మనం తెలుసుకోలేమని ఇన్నేళ్ల అనుభవంతో తెలుసుకున్నాను అంది. డాక్టర్ గారికి జయంతి అనే అమ్మాయితో పరిచయమైన రోజున మీరు క్లినిక్లో ఉన్నారా? అడిగాడు యుగంధర్. లేను. ఉండుంటే వాళ్ళిద్దరికీ అంత చనువు ఏర్పడేది కాదేమో. కనుక మర్నాడు జయంతి మళ్ళీ కాలికి కట్టు కట్టించుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఆమెను చూసారన్నమాట. అవును. ఎలా ఉంటుంది? చాలా అందంగా ఉంటుంది. చాలా చలాకీ పిల్ల, తెలివైంది. ఆ అమ్మాయితో డాక్టర్ అంత చనువుగా ఉంటే వద్దని మీరు వారించలేదా? లేదు. అనవసరపు విషయాల్లో జోక్యం కల్పించుకోను. నా హద్దు దాటి ప్రవర్తించను. డాక్టర్కి ఆమెకి బాగా చనువు ఏర్పడిందని, వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్నారని మీకు తెలుసా? తెలీదు, గ్రహించాను. పార్వతీదేవికి విషయం చెప్పొద్దని డాక్టర్ మీకు చెప్పారా? లేదు. జయంతి క్లినిక్కి తరచూ వచ్చేదా? ఆ, దాదాపు రోజు కాలేజీ నుంచి తిన్నగా క్లినిక్ వచ్చేది. కనుక వాళ్ళు తమ ప్రణయ కలాపం రహస్యంగా ఉంచడానికి ప్రయత్నం చేయలేదన్నమాట. తలూపింది ఎమిలీ. డాక్టర్ గారు మరణించిన రోజు మీరు క్లినిక్ నుంచి ఎన్ని గంటలకు బయలుదేరి వెళ్ళిపోయారు? ఏడున్నరకి. డాక్టర్ క్లినిక్లోనే ఉన్నారా అప్పుడు? ఆ, సామాన్యంగా మీరే ముందు వెళ్ళిపోతారా? ఒక పద్ధతి లేదు. ఒకప్పుడు ఆయన ముందు వెళ్ళిపోతారు, ఒక్కొక్కప్పుడు నేను ముందు వెళ్ళిపోతాను. మా ఇద్దరి దగ్గర తాళం చెవులుండేవి. ఆ రోజున ఆయనకేమైనా ముఖ్యమైన పనుండి ఉండిపోయారా? నాకు తెలీదు. ఆ రోజు సాయంకాలం జయంతి క్లినిక్ వచ్చిందా? రాలేదు. డాక్టర్ ఏమైనా మానసిక వ్యధలో ఉన్నట్టు కనిపించారా? పరధ్యానంగా ఉన్నారు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు క్లినిక్లో ఉండవలసిన పనుందా డాక్టర్ గారికి? నాకు తెలిసినంత వరకు అటువంటి పనేమీ లేదు. నేను వెళ్ళిన తర్వాత అర్జెంటు కేసు వచ్చుంటే తప్ప. డాక్టర్ గారికి విరోధులు ఎవరైనా ఉన్నారా? నాకు తెలీదు. ఆయనతో పోట్లాడేందుకు క్లినిక్కి ఎవరూ రాలేదు ఈ ఎనిమిదేళ్లలో. జయంతిని ప్రేమించిన యువకుడు ఎవరైనా ఉండొచ్చా? అన్నాడు యుగంధర్. ఏమో, నాకు తెలీదు. Thanks, వస్తాం అని యుగంధరు రాజు అక్కడి నుంచి బయలుదేరారు. రాజు కారు డ్రైవ్ చేస్తున్నాడు. ఎమిలీకి డాక్టర్ని గురించి చర్చించడం ఇష్టం లేదు అన్నాడు. ఎమిలీ తనకి తెలిసిన విషయాలన్నీ చెప్పడం లేదు, దాస్తోంది అన్నాడు యుగంధర్. బెదిరించి నిజం చెప్పించలేమా? చిన్నపిల్ల చదువుకుందా, ఏమని బెదిరించగలం? ఎమిలీ నుంచి మనకేమీ తెలీదు, పద సుబ్రామయ్య ఇంటికి అన్నాడు యుగంధర్. మైలాపూర్లో కొత్తగా కట్టిన సిఐటి కాలనీలో ఒక చిన్న ఇంటి ముందు రాజు కారాపి ఇదే సుబ్రామయ్య ఇల్లు అన్నాడు. వసారాలో పడకుర్చీలో కూర్చున్న మనిషి అతనై ఉండాలి, పద అని యుగంధర్ లోపలికి దారి తీశాడు. అరవై ఏళ్లుంటాయి సుబ్రామయ్యకి. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. గూడకట్టు లాల్చి, తెల్లని క్రాఫింగు తల. పడకుర్చీలోంచి లేచి యుగంధర్ని ప్రశ్నార్థకంగా చూశాడు. నా పేరు యుగంధర్, ఇతను నా అసిస్టెంట్ రాజు. జయంతిని గురించి దర్యాప్తు చేస్తున్నాం అన్నాడు యుగంధర్. లోపలికి రండి అని హాల్లోకి తీసుకువెళ్ళాడు. చిన్న హాలు, ఒక సోఫా సెట్టు, చాలా శుభ్రంగా ఉంది గది. ముగ్గురు కూర్చున్నాక లక్ష్మి, మూడు కప్పులు కాఫీ అని కేక వేశాడు.
జయంతి మీ ఇంట్లో ఎంతకాలం ఉంది? అడిగాడు యుగంధర్. ఆరు నెలలు. డాక్టర్ గారు తీసుకొచ్చి ఇక్కడ ఉంచారా? డాక్టర్ గారు అడగడం వల్ల ఇక్కడ మా ఇంట్లో పెట్టుకున్నాం. నెలకి ఎంత ఇచ్చేది? ఎనభై రూపాయలు. చాలా ఎక్కువ కదూ? జయంతి కానీ డాక్టర్ కానీ అలా అనుకోలేదు. డాక్టర్ మీ ఇంటికి తరచూ వచ్చేవారా? ఆ, ఆయన మా స్నేహితులు. ఎంతకాలంగా డాక్టర్ మీ స్నేహితులు? పదేళ్ల నుంచి. పదేళ్ల క్రితం నా భార్యకి పెద్ద జబ్బు చేసింది. అప్పటినుంచి. డాక్టర్ గారు ఇక్కడికొచ్చి రాత్రులు జయంతితో గడిపేవారా? సుబ్బరామయ్య నవ్వాడు. రాత్రంతా ఉండేవారు కాదు. ఏ అర్ధరాత్రో ఇంటికి వెళ్ళిపోయేవారు. మేము అభ్యంతరం చెబుతామని కాదు, ఆయన భార్యకి కష్టం కలగకుండా. జయంతి పెళ్లి కాని పిల్ల, చదువుకుంటోంది. డాక్టర్ పిల్లల తండ్రి, భార్య బతికే ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఇటువంటి బాంధవ్యాన్ని మీరెలా ప్రోత్సహించారు? ఒక ఆడది ఒక మగాడు ఒకరినొకరు ఇష్టపడితే వారి బాంధవ్యం అవినీతికరమైందని నేను అనుకోను అన్నాడు సుబ్బరామయ్య. జయంతి ఉన్న గది చూడ్డానికి వీలుంటుందా? నిరభ్యంతరంగా. కానీ ఆ గదిలో ఆమె వస్తువు ఒకటి లేదు, రండి అని పక్కనే ఉన్న గది తలుపు తెరిచాడు. మంచం, సీలింగ్ ఫ్యాను, చిన్న బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, ఓ కుర్చీ ఉన్నాయి. ఈ ఫర్నిచర్ అంతా మీదా జయంతిదా? నాదే అన్నాడు సుబ్బరామయ్య. అంతలో యాభై ఐదేళ్ల స్త్రీ ట్రేలో మూడు కప్పుల కాఫీ తీసుకొచ్చి బల్ల మీద పెట్టింది. తన భార్యని పరిచయం చేశాడు సుబ్బరామయ్య. జయంతి వెళ్ళిపోతున్నప్పుడు ఎందుకు వెళ్ళిపోతోంది మీకు చెప్పలేదా? లేదు, వెళ్ళిపోతానంది అంతే. ఎక్కడికో చెప్పిందా? లేదు, తల్లిదండ్రుల దగ్గరికి వెళుతుంది అనుకున్నాను. జయంతిని మీ ఇంట్లో పెట్టింది డాక్టర్ కదా. జయంతి వెళ్ళిపోతానంటే ఆయనకి తెలియజేయవలసిన బాధ్యత మీకు లేదా? ఆమెకి నిజానికి డాక్టర్ గార్డియన్ కాదు. జయంతి మీద డాక్టర్కి గల హక్కులు ఆమె ఇచ్చినవే. వాటితో నాకు సంబంధం లేదు. వెళ్ళిపోతానంటే సరేనన్నాను. జయంతి కోసం డాక్టరు ఆ వేళ ఇక్కడికి రాలేదా? రాలేదు. జయంతి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందని డాక్టర్కు తెలుసా? ఏమో అన్నాడు సుబ్బరామయ్య. జయంతికి ట్యాక్సీ ఎవరు తీసుకొచ్చారు? నేనే. మళ్ళీ వస్తానని మీతో చెప్పిందా? లేదు. మీకు ఉత్తరం రాసిందా వెళ్ళిపోయిన తర్వాత? లేదు. డాక్టరు ఆత్మహత్య చేసుకున్నాడని మీరు అనుకుంటున్నారా? లేదు, ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించారని నా అభిప్రాయం. పోలీసుల దర్యాప్తులో తెలిసిన వివరాలను బట్టి యాక్సిడెంట్ కాదని తేలింది. పోలీసులు పొరబడి ఉండొచ్చు. జయంతికి డాక్టర్ ఒక్కడైనా ఇంకెవరైనా ప్రియులున్నారా? లేరనుకుంటాను. ఆమె కోసం ఈ ఇంటికి ఇంకో మగాడు ఎన్నడూ రాలేదు. డాక్టర్తో స్నేహం కాకముందు ఎవడైనా యువకుడు ఆమె ప్రియుడై ఉండొచ్చు. డాక్టర్తో స్నేహం అయ్యాక అతనితో స్నేహం మానేసి ఉండొచ్చు అన్నాడు యుగంధర్. అటువంటి కసున్న మనిషి ఉంటే జయంతి తండ్రికి వివరంగా ఆమె ప్రవర్తన గురించి అతను ఉత్తరం రాసేవాడు కదూ అన్నాడు సుబ్బరామయ్య నవ్వుతూ.
డాక్టర్ ఏదైనా మానసిక వ్యధలో ఉన్నట్లు కానీ బాధపడుతున్నట్లు కానీ మీకు చెప్పారా? లేదు. Thanks అని యుగంధరు, రాజు సుబ్బరామయ్య ఇంటి నుంచి బయలుదేరారు. సుబ్బరామయ్యని గురించి మీ అభిప్రాయం ఏమిటి? అడిగాడు రాజు. డబ్బుకి ఆశపడి డాక్టరు జయంతుల ప్రణయానికి ప్రోత్సాహం ఇవ్వలేదు. సిన్సియర్గా అతని అభిప్రాయాలవి. కానీ మనతో అబద్ధాలు చెప్పాడు. ఏమని? ఏం అబద్ధాలు చెప్పాడో తెలిస్తే ఇంకేం, నిజం తెలుస్తుంది అన్నాడు యుగంధర్ నవ్వుతూ. ఇప్పుడెక్కడికి? త్యాగరాయ నగర్లో ఉన్న డాక్టర్ శ్రీనివాస్ క్లినిక్కి వెళదాం. ఎవరుంటారక్కడ? తాళం వేసి ఉండదు. తాళం చెవి ఇన్స్పెక్టర్ అడిగి తీసుకున్నాను. ఐదు నిమిషాల్లో కారు క్లినిక్ ముందు ఆపాడు రాజు. యుగంధర్ తాళం తీశాడు. ఓ హాలు, హాలు పక్కన చిన్న కన్సల్టింగ్ గది, ఆ గదికి అవతల డిస్పెన్సరీ. ఆ క్లినిక్ అన్ని క్లినిక్స్ మల్లనే ఉంది. ప్రత్యేకత ఏమీ లేదు. డాక్టర్ క్లినిక్ నుంచి ఆ రోజు ఎన్ని గంటలకు బయలుదేరాడో కనుక్కోవాలి, ప్రయత్నించి చూడు అన్నాడు యుగంధర్. రాజు తల ఊపి బయటికి వెళ్ళాడు. డాక్టర్ బల్లసొరుగులు తెరిచి పరీక్షించడం ప్రారంభించాడు యుగంధర్. రోగులకి సంబంధించిన వివరాలు, ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించిన లెక్కలు, డైరీ, మెడికల్ లిటరేచర్ అంతే. డాక్టర్ ఆంతరంగిక జీవితానికి సంబంధించిన కాగితాలు ఏమీ లేవు. జయంతి డాక్టర్ రాసిన ఉత్తరాలు ఏమైనా దొరుకుతాయేమోనని వెతికాడు యుగంధర్. బల్లసొరుగులో క్రోమియం ఫోటో ఫ్రేమ్ ఒకటి ఉంది. ఆ ఫ్రేమ్లో ఫోటో లేదు, ఖాళీ ఫ్రేము మాత్రం ఉంది. యుగంధర్ ఫ్రేముని పరీక్షగా చూశాడు. కొత్తది కాదు, అందులో ఫోటో ఉండుండాలి. ఎవరిది? జయంతిదా? డాక్టర్ పిల్లలదా? డాక్టర్ భార్య పార్వతి ఫోటో ఉండేదా? ఆ ఫోటో ఏమైంది? ఎవరు తీశారు? యుగంధర్ ఆలోచిస్తున్నాడు. అతని దృష్టి బల్లావతలున్న టెలిఫోన్ మీద నిలిచింది. డాక్టర్ ఇంటికి టెలిఫోన్ చేశాడు. పార్వతిగారు, నేను యుగంధర్ని. డాక్టర్ గారి బలసొరుగులో ఒక ఫోటో ఫ్రేమ్ ఉంది, ఖాళీగా ఉంది. అందులో ఎవరి ఫోటో ఉండేదో మీకు తెలుసా? అడిగాడు. తెలీదు, నేను ఒకసారి క్లినిక్ వెళ్ళాను, అది నిమిషమే ఉన్నానక్కడ అందామె. Thanks చెప్పి యుగంధర్ డిస్కనెక్ట్ చేశాడు. ఎమిలీని అడిగితే తెలుస్తుంది. ఈ విషయం అబద్ధం చెప్పదు. అబద్ధం చెబితే బయటపడుతుంది కనుక. ఎమిలీ ఒకతే కాదు, డాక్టర్ పేషెంట్లు చాలామంది ఈ ఫ్రేము చూసి ఉండొచ్చు, బల్ల మీద ఉండుంటే. రాజు తిరిగొచ్చాడు. డాక్టర్ క్లినిక్ నుంచి ఎన్ని గంటలకి బయలుదేరి వెళ్ళింది తెలియలేదు, కానీ ఆ రాత్రి దాదాపు పదకొండు గంటల వరకు ఇక్కడే ఉన్నట్లు తెలిసింది అన్నాడు. ఎవరైనా చూసారా? అడిగాడు యుగంధర్. రాజు తల ఊపి, మూడో ఇంట్లో ఉన్న ఒక పెద్ద మనిషి బంధువులింటికి భోజనానికి వెళ్ళి బాగా ఆలస్యంగా తిరిగి వచ్చాడట. క్లినిక్ ముందు నుంచే వెళ్ళాడట. క్లినిక్లో దీపం వెలుగుతోందని చెప్పాడు. అప్పుడు దాదాపు పదకొండు గంటలై ఉంటుందన్నాడు. దీపం వెలుగు మాత్రం చూశాడా? డాక్టర్ని చూశాడా? డాక్టర్ని చూడలేదట, తలుపు మూసుందట. యుగంధర్ ఆలోచిస్తూ, రాత్రి పదకొండు గంటల వరకు డాక్టర్ క్లినిక్లో ఏం చేస్తున్నాడు? జయంతి కోసం కాచుకున్నాడా? జయంతి ఎనిమిదిన్నర కల్లా రైలు స్టేషన్కి వెళ్ళిందిగా. ఎక్కడైనా అర్జెంటు కేసు మీద వెళ్ళి వచ్చుంటాడా? అంత రాత్రి ఇంటికి వెళ్లకుండా క్లినిక్ ఎందుకు వస్తాడు? ఆ పేషెంట్కి ఏదో మందు కావాల్సి క్లినిక్ వచ్చుంటాడా? మందు తీసుకుని ఆ రోగి ఇంటికి వెళ్ళి మందిచ్చి ఇంటికి తిరిగి వెళుతున్నప్పుడు మరణించడం జరిగిందా? అయితే ఆత్మహత్య ఎందుకవుతుంది?
డాక్టరు డైరీ బల్లసొరుగులోనే ఉంది. డైరీ తీసి చూశాడు. ఆ రాత్రి విజిట్కి వెళ్ళినట్లు రాయలేదు. అసలు రోజంతా ఎక్కడికి విజిట్కి వెళ్ళినట్టు లేదు డైరీలో. డైరీ క్లినిక్లో ఉంది కనుక మర్నాడు పొద్దున్న రాయొచ్చని అనుకునుంటాడా? ఆ రాత్రి అర్జెంటు కేసు మీద విజిట్కి వెళ్ళుంటే ఆ రోగి తరపున వాళ్ళు పార్వతితో, పోలీసులతో ఆ విషయం చెప్పుండేవాళ్లు. కనుక డాక్టర్ అంత రాత్రి వరకు క్లినిక్లో ఉండడానికి కారణం అతని వృత్తికి సంబంధించింది కాదు అన్నాడు. ఆంతరంగిక విషయమైతే జయంతికి సంబంధించింది అయి ఉండాలి అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపి, మనం ఇలా ఎంతకాలం చర్చించినా ఏమీ తేలదు. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోడ్డు మీద రాజయ్యరికి కనిపించిన మనిషి ఎవరో తెలుసుకోవాలి. జయంతి సెంట్రల్ స్టేషన్ నుంచి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలి. ఈ రెండూ చాలా అవసరం. నువ్వు గిండికి వెళ్ళి వాకప్ చేయి, నేను స్టేషన్కి వెళతాను అన్నాడు యుగంధర్.